అమరావతికి కొత్త కల. పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లతో రాజధాని పనులు పునఃప్రారంభం. ప్రధాన రహదారులు, భవనాల నిర్మాణం ఇక చకచకా. రైతులకు ఇచ్చిన స్థలాల్లో లేఅవుట్ అభివృద్ధి. పాత టెండర్ల రద్దు, కొత్త ధరలతో మళ్లీ టెండర్లు. పలు పనులకు సీఆర్డీఏ అథారిటీ ఆమోదం. బెదిరించి వాటా లాగేసుకున్నారు. వైకాపా హయాంలో కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్లో నలభై ఒక్క శాతం వాటా అరబిందో పరం. నాటి ప్రభుత్వ పెద్దలు దౌర్జన్యం చేశారంటూ సీఐడీకి ఫిర్యాదు. ఒకటి రెండు రోజుల్లో కేసు నమోదుకు రంగం సిద్ధం. తప్పు చేసిన వారు పర్యవసానాలు ఎదుర్కోవాల్సిందే. మహిళల మీద అసభ్య పోస్టులపై జస్టిస్ సూర్యకాంత్. కొన్ని పోస్టులు తీవ్ర అవమానకరంగా ఉన్నాయని వ్యాఖ్య. సజ్జల భార్గవరెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురు. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యమేంటి? సీబీఐని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. వాటి స్థితిగతులపై అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశం. పరిశీలించి తగిన ఉత్తర్వులు ఇస్తామని స్పష్టీకరణ. రేషన్ బియ్యం ఎగుమతులే కాదు రీసైక్లింగ్ కూడా అక్కడే. కాకినాడ పోర్టు గోదాముల్లో ఐదు సార్టెక్స్ యంత్రాలు విచారణకు ఆదేశం. ఎస్సీ, ఎస్టీలకు షాక్. ఉచిత విద్యుత్ కట్. నెలకు రెండు వందల యూనిట్ల లోపు వాడినా బిల్లు కట్టాల్సిందే. పాత బకాయిల పేరుతో గుండెలదిలేలా బిల్లులు. చెల్లించకుంటే నిర్దాక్షిణ్యంగా మీటర్ల తొలగింపు. పైనుంచి ఆదేశాలు వచ్చాయి కట్టాలంటూ సిబ్బంది ఒత్తిళ్లు. కారు చీకట్లో దళిత కాలనీలు, గిరిజన గ్రామాలు. రైతన్నను రోడ్డున పడేశావ్. ధాన్యం సేకరణలో వైఫల్యంపై సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ మండిపాటు. మద్దతు ధర కల్పించాలన్న కనీస ధ్యాస కూడా ఈ సర్కారుకు లేదు. వర్షాలతో రైతులు పండించిన పంటంతా తడిసి ముద్దయింది. అయినా సరే ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడడం లేదు. డెల్టాలో ఎటు చూసినా కిలోమీటర్ల మేర ధాన్యం రాశులు కనిపిస్తున్నాయి. కొనే నాథుడే లేక అన్నదాతల ఆక్రందన వినిపించడం లేదా? జగన్. బాబు స్క్రిప్ట్ బోల్తా. చంద్రబాబు డైరెక్షన్లోనే పవన్ నాదెండ్ల బియ్యం హైడ్రామా. ప్రభుత్వ వైఫల్యాలు, తమ దోపిడీని కప్పిపుచ్చే ఎత్తుగడ. అసత్య ఆరోపణలతో ఏమార్చి మభ్యపెట్టే కుతంత్రం. కూటమి ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే బియ్యం స్మగ్లింగ్ మాఫియా. ఆ దోపిడీని అడ్డుకోలేక పోర్టు వద్ద రాజకీయ డ్రామాలు. కుల గణన జాబితా విడుదల. విడతల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల జాబితా. రోడ్డెక్కిన రైతన్న. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నిరసనలు. డిజిటల్తో దోపిడీ. ఇప్పటికి తేలింది యాభై కోట్లు. సోషల్ సైకోలతో గత ఐదేళ్లూ రాజపోషణే. విజిలెన్స్ పరిశీలనలో అక్రమాలు వెలుగులోకి. డిజిటల్ కార్పొరేషన్ను కొల్లగొట్టి జీతాలు. రోత మీడియా, ఐప్యాక్ల సిబ్బందికి, ఐడ్రీమ్ ఓనర్ ఇంటి పనోళ్లకు రాంగోపాల్ వర్మ, సజ్జల భార్గవ్, దేవేందర్ రెడ్డిలకు కూడా చెల్లింపులు. త్వరలో ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక. బియ్యం దొంగల భరతం పడతాం. అక్రమాల కట్టడిపై మంత్రి ఉపసంఘం. సీఎం, డిప్యూటీ సీఎం భేటీలో నిర్ణయాలు. అక్రమార్కులు, వారికి సహకరించే వారి వివరాలివ్వండి. కాకినాడ పోర్టు అధికారి ఐపీఎస్ ఉన్నతాధికారులకు సీఎం ఆదేశం. స్మగ్లింగ్పై సీనియర్ ఐపీఎస్ కమిటీ. వ్యవస్థీకృత నేరంగా బియ్యం అక్రమ రవాణా, ఎగుమతి చేసిన కీలక వ్యక్తులపై చర్యలు. అమరావతి టూ పాయింట్ ఓ పనుల పరుగు. అభివృద్ధి పనులకు పదకొండు వేల కోట్లు. కీలక ప్రాజెక్టులకు ఆర్థిక కేటాయింపులు. ఆమోదం తెలిపిన సీఎం చంద్రబాబు. సీఎం అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం. నాడు అబ్బాయి నేడు బాబాయ్. మాజీ మంత్రి అనిల్ కుమార్ బాబాయ్ రూప్ దందా. మద్యం ఎంఆర్పీ ఉల్లంఘిస్తే భారీ జరిమానా.